Praise the lord. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూసుకుందాం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మరణించినాడు అంటే మనుషులందరి పాపములు క్షమింపబడాలి, వారి యొక్క అపరాధములు క్షమింపబడడానికే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినారు. ఇది చాలా క్లియర్గా మనము అర్థం చేసుకోవాలి. చాలా మంది అడిగే ప్రశ్న, కన్ఫ్యూజన్, యేసు ప్రభువారు ఎందుకయ్యా సిలువలో మరణించినాడు, ఆయన దేవుడు కదా, రక్షకుడు కదా అంటే ఆయన ఎందుకు ఆ విధంగా మరణించినాడంటే లోకంలో ఉన్న పాపమును తీసివేయడానికి, మనుషులందరినీ క్షమించడానికి, మరి తన బిడ్డల కోసము ఆయనే బలియాగముగా తన్ను తాను సిలువలో అప్పజెప్పుకున్నారు. ఎవ్వరు కూడా ఆయన ప్రాణం తీయలేరు. కానీ యేసుప్రభువారే ఆయన యొక్క ప్రాణాన్ని సిలువలో బలియాగముగా అర్పించినాడు. నిరంతరము నిలుచు ఒక బలినే ఆయన అర్పించినాడు. నేటి దినాల్లో పాపాలు క్షమించబడాలంటే చాలా మంది మరి బలులు అర్పిస్తా ఉన్నారు. అయితే నీ పాపములు క్షమింపబడడానికి యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని సిలువలో అప్పజెప్పినారు. ఆయన బలియాగముగా అర్పింపబడ్డారు. కాబట్టి నీవు ఆ సిలువలో విశ్వసించినట్లయితే, ప్రభు యొక్క కృపలో నీవు విశ్వాసం ఉంచినట్లయితే, దేవా నీవు నన్ను క్షమించినందుకు వందనాలని ప్రభుని విశ్వసించి నమ్మినట్లయితే, ఆ ప్రభుని నువ్వు హృదయంలో చేర్చుకున్నట్లయితే, ఆ ప్రభు నామంను బట్టి నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నిన్ను నీతిమంతునిగా తీరుస్తాడు. హల్లెలూయా. నీతిమంతుడు అనగా దేవుని ఎదుట నిలబడి ప్రార్థన చేసే ఒక మంచి స్థితి, right standing with God, righteousness కదండి. మంచి ఈ యొక్క స్థితి నీకు అనుగ్రహిస్తాడు. నీ హృదయం ఇంకా దోషారోపణ చేయని అవసరం లేదు. నువ్వు విశ్వసించిన ఆ క్షణంలోనే దేవుడు నీ హృదయంలో ఉన్న పాపమునంతా తీసేస్తాడు. నిన్ను పవిత్రపరిచి ఆ పాపం యొక్క జ్ఞప్తి నీకు లేకుండా చేసి నిన్ను దేవునికి సాక్షిగా దేవుడు నిలబెడతాడు. అది ఏమంటే చాలా మంది అపరాధం యొక్క భావన చేత నేను తప్పు చేసినాను, నేను పాపిని, ఇంకా అర్హుడను కాను అన్న ఉద్దేశంతో దేవుని దగ్గరికి రావట్లేదు. అయితే ప్రభు నిన్ను క్షమించినాడు. హల్లెలూయా. సిలువలో నీకు క్షమాపణ ఉంది. ప్రభుని ఆశ్రయించు. ఈ రోజు నుంచి నూతనమైన కార్యాలు నువ్వు చూస్తావు. గొప్ప స్వస్థత నీవు, గొప్ప విడుదలను నీవు చూస్తావు. దేవుడు అంచెలంచెలుగా నిన్ను ఆశీర్వదించి దీవించి ఉన్నతమైన స్థితిలో ఉంచడం కూడా నీవు చూస్తావు. మేలును నీవు పొందుకోబోతున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించి వారి పాపములన్నీ కడిగివేసి నీతిమంతులుగా చేసి స్వస్థపరిచి దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.